మరెన్నో విషయాల గురించి తెలుసుకోవడానికి Spiritual Tablets Research Centre founder doctor G K గారిని స్టేజ్ మీదకి ఆహ్వానించేసుకుందాం.
ముందుగా బ్రహ్మర్షి సుభాష్ పత్రిజీ గారికి మరి పరిణి పత్రి మేడంకు, విశేషమైన పిరమిడ్ సామ్రాజ్యం మాస్టర్స్ అందరికీ మరి శ్రోతలకు ప్రత్యేకించి నా ఆత్మాభివందనాలు. ప్రతి సంవత్సరం జరుపుకునే ఈ గొప్ప ఉత్సవంలో ఒక యాన్యువల్ మీట్గా నేను దీన్ని అనుకుంటాను. స్పిరిచువల్ ట్యాబ్లెట్స్ ద్వారా చెప్పదలుచుకున్న జ్ఞానం అంతా కూడా అద్భుతంగా పుస్తకాల్లో, సీడీల్లో, మరి ఇప్పటికే తయారైనటువంటి మూడు వేల మంది కౌన్సిలర్స్తో ప్రపంచమంతటా కూడా అందుబాటులో ఉంది. కొత్తగా వచ్చిన వాళ్ళకి ఈ ట్యాబ్లెట్లు ఏంటి, ఇవి తీసుకుంటే ఆరోగ్యం ఎలా ఉంటుంది అనేదాన్ని ఒక మూడు నిమిషాల్లో మన ముందు మణికంఠ నుంచి విందాం.
అందరికీ నమస్కారం అండి. నా పేరు మణికంఠ. మాది ద్రాక్షారం దగ్గర జగన్నాథగిరి అనే గ్రామము. సో నాకు చిన్నప్పటి నుంచి ఒక వింతైన సమస్య ఉండేది అనమాట. శరీరంలో ఎక్కడ గాయపైనా విపరీతమైన రక్తస్రావం జరిగేది. దాన్ని హీమోఫిలియా అంటారు. నాకు చిన్నప్పుడు పాలపళ్ళు ఊడి కొత్త పన్ను వచ్చేసరికి రక్తం, కొత్త పన్ను వచ్చి సెట్ అయ్యేంత వరకు రక్తం ధారాళంగా అలా కారుతూనే ఉండేది. ఇది ఏంటి అనేసి మా అమ్మగారు మా నాన్నగారు డాక్టర్ల దగ్గర తీసుకెళ్తే అన్ని టెస్టులు చేసి దీన్ని హీమోఫిలియా, ఇది లక్షల్లో ఒకరికి ఉంటుందని తేల్చి చెప్పడం జరిగింది. దీనికి ఇంగ్లీష్ వైద్యంలో ఇప్పుడు ఉన్నదానికి పూర్తి ట్రీట్మెంట్ లేదు అని తాత్కాలికంగా ట్యా ట్యాబ్లెట్స్, పెయిన్ కిల్లర్స్ ఇచ్చేవారు. కానీ అవి ఎంతకీ తగ్గేది తగ్గేది కాదు. దాని దానివల్ల ఏమైందంటే ఇంకొక ఇబ్బంది ఏంటంటే శరీరంలో అంతర్గతంగా ఇంటర్నల్ బ్లీడింగ్ అవుతుంది. కొంచెం మెట్లు ఎక్కినా లేకపోతే బరువు పనులు ఏమైనా చేసినా మోకాల్లోకి మోచేతులకి రక్తం బ్లీడింగ్ అవుతుంది అనమాట. అలా నాకు పద్దెనిమిది సంవత్సరాలు రాబడినప్పటికీ రెండు మోకాళ్ళు పూర్తిగా స్ట్రక్ అయిపోయి పూర్తిగా నడలేని స్థితిలోకి వెళ్ళిపోయాను. ఆ స్థితిలో అన్ని వైద్యాలని అడిగాను, హోమియోపతి కానీ లేకపోతే ఇంగ్లీషు అన్నీ తిరిగినప్పుడు కూడా ఎక్కడ కూడా నాకు ఏమీ లేదు. అప్పుడు డాక్టర్ జీకే సార్ ద్వారా నాకు మనోహర్ గారు పరిచయం చేశారు. అప్పుడు సార్ దగ్గరికి వెళ్ళి జీకే సార్కి వెళ్ళి నా రిపోర్ట్స్ అన్నీ చూపిస్తే సార్ ఇవన్నీ చూసి ఒకటే చెప్పారు, ఇది లక్షల్లో ఒకరికి వచ్చే వ్యాధి, నువ్వు లక్షల్లో ఒకళ్ళ నువ్వు తయారైనప్పుడు ఖచ్చితంగా నువ్వు ఈ సమస్య నుంచి బయటపడతావు. ప్రధానంగా ఇప్పుడు నువ్వు చేయవలసిన పని ఏంటంటే ధ్యానము, పత్రి సార్ స్పీచెస్, అలాగే డాక్టర్ జీకే సార్ రాసిన పుస్తకాలు ఇవన్నీ చదవమని చెప్పారు. ఒక ప్రిస్క్రిప్షన్ మీద అన్నీ రాసిచ్చారు. ఉదయం ఎంతసేపు ధ్యానం చేయాలి, మధ్యాహ్నం ఎంతసేపు, సాయంత్రం ఎంతసేపు, ఇలా అన్నీ రాసిచ్చారన్నమాట. అవన్నీ ఇంటికి పట్టుకెళ్ళి పిరమిడ్ కొనుక్కుని ఇంట్లో పెట్టుకుని ధ్యానం చేయడం స్టార్ట్ చేశాను. ఇలా స్టార్ట్ చేసిన మూడు నెలలకి ఎక్కువ ధ్యానంలోనే ఉండేవాడిని, పుస్తకాలు, గురువారి స్పీచ్లు ఇలా వింటూ ఉన్నప్పుడు మూడు నెలలకి అనుకున్నదాని నెలలోనే ఎడమ మోకాలు వాపు పూర్తిగా రిలీఫ్ ఇచ్చింది. అలాగే మూడు నెలలు కంప్లీట్గా రెండు మోకాలు వాపులు తగ్గి పూర్తిగా నేను రిలాక్స్ అయ్యాను. అప్పుడు నాకు చాలా అప్పటి వరకు ప దాదాపు పది సంవత్సరాలు తిరిగి ఇంగ్లీష్ వైద్యంలో, కానీ తిరగడమే కానీ ట్రీట్మెంట్ అయితే నాకు నడవలేని పరిస్థితుల్లోకి అయిపోయాను. అలాగే నాకు పూర్తిగా ఆ కాలు నొప్పులు, మోకాలు వాపులు తగ్గడం, వాపులు తగ్గడం జరిగింది. అలాగే కొద్ది రోజులు పోయిన తర్వాత చేతి వాపులు రావడం జరిగింది. సార్ ఇదేంటి కా కాళ్ళు అయితే తగ్గినాయి మళ్ళీ చేతులకు వచ్చినాయి అనేసి సార్ దగ్గరికి వెళ్తే అప్పుడు సార్ ఏం చెప్పారంటే,
ఇక్కడి నుంచి నేను చెప్తాను. ఓకే, హ్యాండ్స్కి సంబంధించి గివ్ అండ్ టేక్ మెకానిజం అంటే ఇవ్వడం తీసుకోవడం. తను పొందాడు ఆరోగ్యం, తను అందరికీ ఇవ్వాలి. తనకున్న అతి తక్కువ డబ్బులు ఆ గన్ని బ్యాగ్స్ వ్యాపారంలో ఉద్యోగంలోంచి ఒక ద్రాక్షారామంలో కేర్ సెంటర్ పెట్టి తను డాక్టర్గా కొన్ని వందల వేల మందికి ధ్యానాన్ని చెప్పడం జరిగింది. మరి ఇప్పుడు ఫుల్ టైము ధ్యాన ప్రచారంలో ఉంటూ ఈస్ట్ వెస్ట్ గోదావరి అంతా కూడా అద్భుతంగా కార్యక్రమాలు చేస్తున్నాడు. ఒక విచిత్రం ఏంటంటే ఇలా ప్రత్యేకించి అనారోగ్యం ఉన్న వాళ్ళకి గవర్నమెంట్ నెలకు ఒక పదివేల రూపాయలు ఇస్తుంది. ఆ పదివేలకి మరి మిగతాది స్పిరిచువల్ ట్యాబ్లెట్ సపోర్ట్ తీసుకొని ఫుల్ టైం ఏదైతే ఇంతకుముందు ఉద్యోగంలో ఉన్నాడో అదే డబ్బులతోని పూర్తిగా ధ్యాన ప్రచారంతో తను వండర్ఫుల్గా ఆరోగ్యంగా జీవిస్తున్నాడు. బ్లడ్ కౌంట్స్లో ఎప్పుడు కూడా ఆ ప్లేట్లెట్ ఫ్యాక్టర్ అనేది అప్పటి నుంచి ఇప్పటి వరకు కూడా అది నార్మల్గా వస్తుంది. That is the greatness of the wisdom Patriji gave. Thank you.
Thank you sir.
So Patriji day వన్నే చెప్పారు, ధ్యానం వలనే జ్ఞానం, జ్ఞానం వలనే ముక్తి. విశేషంగా మనం ధ్యానం చేసిన తర్వాత అనేక ధ్యాన అనుభవాల్ని మనం పొందినప్పుడు ఆ అనుభవాల నుంచి ఏదైతే జ్ఞానాన్ని మనం తులసిదళం పుస్తకంలో దగ్గర నుంచి పత్రిజీ ఇచ్చిన పుస్తకాల్లో ప్రారంభంగా తీసుకొని మరొక పదహారు సంవత్సరాల రీసెర్చ్తో ఒక స్పిరిచువల్ ట్యాబ్లెట్స్గా మనం తీసుకొని రావడం జరిగింది. ఏదైనా అనారోగ్యాన్ని కూకటివేళ్ళతో సహా రోగానికి గల కారణాన్ని తెలుసుకొని దాన్ని నిర్మూలించడమే దీని తాలూకా ముఖ్య ఉద్దేశం. మరి ఎలాంటి లాభాపేక్ష లేకుండా ప్రపంచం అంతటా కూడా జ్ఞానంతో ఆరోగ్యం, అవే స్పిరిచువల్ ట్యాబ్లెట్స్. ఇక ట్యాబ్లెట్లు అంటే మళ్ళీ మీరు ఏమో ట్యాబ్లెట్లు ఇస్తారనుకోవద్దు అక్కడ కౌంటర్లో. ట్యాబ్లెట్లు అంటే ఇవి విని ఆచరించి చదివి తెలుసుకోవాల్సిన జ్ఞానం. మరి ఈ సభా ప్రాంగణంలో ట్యాబ్లెట్ల కోసం వివరించడం కాకుండా ఎంతోమంది స్పిరిచువల్ డాక్టర్స్ కావాలి. ఆ డాక్టర్స్ని తీసుకురావడానికి మనం చేస్తున్నటువంటి వర్క్షాప్స్ గురించి వివరించాల్సిందిగా one of the spiritual tablets director and Sudha madam from Kakinada.
అందరికీ నమస్కారం అండి. ఈ స్పిరిచువల్ ట్యాబ్లెట్ పద్ధతిలో వర్క్షాప్స్ అనేవి నడుస్తాయి. One day workshops, three days workshop, eleven days workshop, తర్వాత వన్ ఆన్లైన్ వర్క్షాప్స్ నడుస్తూ ఉంటాయి. ఆన్లైన్లో ఎల్ వన్ అంటూ చేయించడం మొదలుపెట్టాను, లెవెల్ వన్ అంటూ. ఈ త్రీ డేస్ వర్క్షాప్స్ ఈ ఇయర్లో more than hundred all over Andhra, తెలంగాణలో చేయడం అయితే జరిగింది. అలాగే లెవెన్ డేస్ వర్క్షాప్ రెసిడెన్షియల్ లెవెల్లో ఉంచుకుని వాళ్ళని వాళ్ళకి పూర్తిగా ధ్యానము, జ్ఞానము, ఆటలు పాటలు మొత్తం అన్నీ ఏదైతే ఉన్నాయో అవన్నిటినీ నేర్పిస్తూ రెసిడెన్షియల్గా ఉంచుకుని లెవెన్ డేస్ వర్క్షాప్ చేపిస్తాం. అవి మోర్ దెన్ ట్వంటీ ఫైవ్ వరకు ఆంధ్ర తెలంగాణలో చేయడం అయితే జరిగింది. అలాగే వన్ డేస్ అంటే ఎవ్రీ మంత్ మా మాస్టర్స్ అంతా కలిపితే twenty fifty more than fifty వరకు ఆంధ్ర తెలంగాణలో జరుగుతాయి ఎవ్రీ మంత్. అలాగే కర్ణాటక, మరాఠీ, పంజాబీ, Pacific Asia, U S, ఇన్ని వాటిల్లో కూడా ఆన్లైన్ జూమ్లో లెవెల్ వన్ వర్క్షాప్స్ నడుస్తున్నాయి. అట్లనే ఎవరైనా కానీ ఈ త్రీ డేస్కి లెవెన్ డేస్కి రానే వాళ్ళకి ఎల్ వన్ తెలుగులో కూడా జూమ్లో నడుస్తుంది, ఆల్రెడీ నడుస్తున్నాయి L module two. So ప్రే ఎవ్రీ ఇయర్ ఒక ఎల్ వన్ అయితే మాత్రం తెలుగు నడుస్తుంది ప్రతి లాంగ్వేజ్లో కూడా. అలాగే బుక్స్ ప్రతి లాంగ్వేజ్లోని బుక్స్ అయితే మాత్రం రెడీగా ఉన్నాయి. మా stall number eighty eight eighty nine, అక్కడికి వస్తే కౌన్సిలింగ్స్, బుక్స్ అన్నీ ఉంటాయి. Thank you so much.
Thank you madam. So ఎవరైనా డాక్టర్ అవ్వాలి అని అనుకొని డాక్టర్ కాలేని వాళ్ళు ఈ స్పిరిచువల్ ట్యాబ్లెట్స్ తాలూకా వర్క్షాప్ని ఆన్లైన్లో కానీ లేదా భౌతికంగా పదకొండు రోజులు కానీ చేసి అద్భుతంగా ట్యాబ్లెట్లు నేర్చుకొని ధ్యానంతో కలిపి అందరికీ ఆరోగ్యాన్ని అందించవచ్చు. మరి ఈ హెల్త్ ప్రాబ్లంతో వచ్చే వాళ్ళకి కౌన్సిలింగ్ ద్వారా ఒక గైడెన్స్ ఇవ్వడం జరుగుతుంది. ఈరోజు కూడా నేను స్టాల్లో మధ్యాహ్నం మూడు నుంచి ఆరు అవైలబుల్గా ఉంటాను. ఎలా ఆ కౌన్సిలింగ్ జరుగుతుందో ఈ సంవత్సరం అంతా జరిగిన కార్యక్రమాల్ని రెండు నిమిషాల్లో మేడం వివరిస్తారు. రాజలక్ష్మి గారు, వైజాగ్.
ఆత్మస్వరూపులందరికీ ఆత్మ ప్రణామాలండి. ఈ కౌన్సిలింగ్ డిపార్ట్మెంట్ పేరు ఓపీడీ అండి, అవుట్ పేషెంట్ డిపార్ట్మెంట్. అంటే ఒక కౌన్సిలర్ కౌన్సిలింగ్ వచ్చిన పేషెంట్కి ఒక రిజిస్టర్ నెంబర్ ఇచ్చి కేస్ షీట్ ఫిల్ చేసి కేస్ షీట్ని ఫాలో చేస్తూ ఉంటాం అన్నమాట. ఆ వింగు నేను ఇన్ఛార్జ్గా వర్క్ చేస్తున్నాను. ఎనీ ప్రాబ్లం, తలనొప్పి క్యాన్సర్ వరకు ఎలాంటి ప్రాబ్లంకైనా కౌన్సిలింగ్ ఇవ్వబడుతుందండి. ఇది అన్ని భాషల్లోని కౌన్సిలింగ్ ఇస్తున్నాము, ప్రతి అన్ని అన్ని భాషల్లో కూడా ఇవ్వడం జరుగుతుంది. వచ్చిన పేషెంట్ని మనం రిజిస్టర్ చేసుకుని ఆ డిపార్ట్మెంట్కి నేను వింగ్గా వర్క్ చేస్తున్నాను. అంటే యామతి సాగత వేత్తని ఒక కొటేషన్ తీసుకుంటే కనుక మన మతి ఎలా ఉంటే మన గతి ఎలా ఉంటుంది అన్నది తెలియజెప్పేదే ఈ కౌన్సిలింగ్స్లో వాడికి ఇచ్చే గైడెన్స్ అంతా ఇవ్వడం జరుగుతుంది. ఇది నేను తీసుకున్నాను.
Thank you madam. So Patriji స్టార్టింగ్లో మెడిటేషన్ హెల్త్ క్లినిక్ పెట్టినప్పుడు చెప్పారు, నువ్వు ఇక్కడ కూర్చొని వచ్చిన వాళ్ళ బాధలన్నీ విని వాళ్ళకి విటమిన్ గోళీలు ఇచ్చి ధ్యానం సాకారం చెప్పు చాలు, వాళ్ళ జబ్బులన్నీ తగ్గిపోతాయని. అయితే అప్పటికి డాక్టర్గా నాకు బుర్రలో ఎన్నో ట్యాబ్లెట్లు ఉన్నాయి. క్రమేపీ క్రమేపీ ఆయన చెప్పిన మాటతోనే ఈరోజు మరి ప్రపంచంలో అన్ని దేశాల్లో కూడా కేవలం స్పిరిచువల్ గైడెన్స్తో అద్భుతంగా వాళ్ళకి భగవద్గీతలో శ్రీకృష్ణుడు చెప్పారు, జ్ఞానాగ్ని దగ్ధ కర్మాణం, జ్ఞానం అనే అగ్నిలోనే మన కర్మలన్నీ దగ్ధమవుతాయని. సో ఆ జ్ఞానాన్ని మాత్రమే ధ్యానంతో సాకారంతో కల్పిస్తూ మరి ఈరోజు ఒక్కొక్కటి వేళతో జబ్బుని తగ్గించడం అనేది స్పిరిచువల్ ట్యాబ్లెట్ యొక్క ఒక వరవడిగా నేను అద్భుతంగా సహకారంతో చూస్తాను. అయితే గ్రామీణ ప్రాంతాల్లో ఉన్న వాళ్ళకి, కొత్త వాళ్ళకి ఈ స్పిరిచువల్ ట్యాబ్లెట్స్ అందించడానికి మనం విశేషంగా ఆనంద బ్రహ్మ అన్నటువంటి ఒక విభాగాన్ని ఏర్పాటు చేసుకున్నాం. ఆ కార్యక్రమాల్ని మరి Lakshmi from Anakapalli, one of the Ananda Brahma and Karnataka incharge, తన నుంచి ఈ సంవత్సరం జరిగిన కార్యక్రమాల నుంచి విందాం రెండు నిమిషాల్లో.
సో ఈ సంవత్సరం ఇరవై ఐదులో ఆనందోబ్రహ్మ వేడుకలు ఇంచుమించు అంటే ఇటు పల్లెటూర్లు అటు పట్టణాలు అన్నీ కలుపుకునండి ఇరవై ఐదుకు పైగా చిన్న చిన్న నుంచి పెద్ద స్థాయిలో వరకు కూడా ఆనందబ్రహ్మ ప్రోగ్రామ్స్ చేసుకోవడం జరిగింది. ఎందుకంటే ఎక్కడ పీపుల్స్ ఉంటారో అక్కడికి వెళ్ళి మనం ప్రోగ్రామ్స్ చేస్తూ ఈ ప్రచారంలో భాగంగా అవుతున్నాయి. అంటే ఎక్కడెక్కడ ఏ ఏ పండగలు జరుగుతున్నాయో పరస్క టెంపుల్స్లో ఉండే అకేషన్స్ని కూడా మేము లీడ్ తీసుకుని అక్కడ ప్రోగ్రామ్స్ కండక్ట్ చేస్తూ ప్రచారం చేయడం జరుగుతుందండి. అందులో భాగంగానే ఈ సంవత్సరం మెగా ఈవెంట్గా జనవరిలో అనకాపల్లిలో జరిగిన గైరమ్మ సంబరంలో అక్కడ ఆల్రెడీ నలభై స్టేజెస్ ఆ ఒకే రోజులో వేసి అక్కడ అన్ని ప్రోగ్రామ్స్ జరిగే చోట మనం కూడా ఒక వే ఒక మెగా ఈవెంట్గా ఆనందో బ్రహ్మని అత్యద్భుతంగా అంటే క్రౌడ్ అనేది ఒక నలభై థౌజండ్ ఫార్టీ థౌజండ్ క్రౌడ్ ఉండే ప్లేస్లో కూడా మనం ఒక మెగా ఈవెంట్గా ఆనందో బ్రహ్మని చేయడం జరిగిందండి. మరి అదే అదే రకంగా అంటే త్యాగరాజ స్వామి ఆరాధనోత్సవాలు కూడా చేసుకోవడం జరిగింది. అంటే త్యాగరాజ స్వామి కృతులతో సంగీతం కళాకారులకు కూడా ధ్యానాన్ని పరిచయం చేసే విధంగా కూడా త్యాగరాజ స్వామి ఆరాధనోత్సవాలు అటు ఆన్లైన్లోను అటు ఆఫ్లైన్లోను కూడా ఒక పదికి పైగా కూడా మనం చేసుకోవటం జరిగిందండి. అలాగే చాలామంది అంటే ఈవెంట్స్కి అది ఇంట్రెస్ట్ చూపిస్తూ సినిమా సింగర్స్, సినిమా సాంగ్స్ పాడేటువంటి వాళ్ళకి ఆ పీపుల్స్లో కూడా మనం వెళ్ళి వాళ్ళకి కూడా ధ్యానం చెప్పే మార్గంలో ఇటు బాలు గారి వర్ధంతి వేడుకలు, జయంతి వేడుకలు చేస్తూ, అలాగే ఘంటసాల గారికి కూడా జయంతి వేడుకలు, వర్ధంతి వేడుకలను పురస్కరించుకుని అంటే ఏ పీపుల్స్ ఎక్కడ దేనికి కనెక్ట్ అవుతారనే చోటికి మనం వెళ్ళి ఆ ఈవెంట్స్లో భాగంగా మనం కూడా ఈవెంట్స్ జరిపిస్తూ వాళ్ళకి కూడా ఈ ధ్యానాన్ని, శాకాహారాన్ని, పిరమిడ్ శక్తిని ఈ విధంగా ప్రచారం చేయడం అనేది జరుగుతుందండి. దానిలో భాగంగా మరియు దేవాలయాలే ధ్యానాలయాలు ప్రాజెక్ట్ కూడా తీసుకోవడం, ఏ వారంలో ఏ రోజులో ఏ యొక్క విశిష్టత ఏ గుళ్ళో ఏ టెంపుల్లో ఎక్కడెక్కడ జరుగుతూ ఉంటాయో, క్రౌడ్ అనేది ఎక్కడ ఉంటుందో అక్కడికి వారం వారం కూడా వెళ్ళి అక్కడ సంగీతంతో చిన్న క్లాసికల్ డాన్స్ తోటి కూడా ఈ ప్రచారాల్లో భాగంగా ఆనందోబ్రహ్మ నుంచి విరివిగా విస్తారంగా ప్రోగ్రామ్స్ జరుగుతున్నాయండి.
ఇక్కడున్న సీనియర్ మాస్టర్స్ అందరికీ నా విజ్ఞప్తి ఏంటంటే, ఇంతవరకు మనం ధ్యానం చేసుకొని అమ్మవారి జాతర అంటే అక్కడ అన్ని బళ్ళు అవుతాయి మనకెందుకులే అని చెప్పి ఆ బలుళ్ళు ఆ మాంసము మనకు సంబంధం లేదని మనం ముక్కు మూసుకొని కూర్చుంటున్నాము. కానీ అది కాదండి. పత్రిజీ చెప్పారు, ఎక్కడ అవసరం ఉందో అక్కడ మనం ఉండాలి. ఆ అమ్మవారి జాతరలోనే చక్కగా ఒక ఆనందబ్రహ్మ కార్యక్రమాన్ని ఎగ్జిస్టింగ్ డయాస్ మీద టైం తీసుకొని అక్కడ నుంచి మనం ధ్యానం చెప్పొచ్చు వచ్చిన వాళ్ళకి. పాటకి పాటకి మధ్యలో పత్రిజీ ఇచ్చిన ఎన్నో శాకాహారం సూక్తులు కానీ, ధ్యానం సూక్తులు కానీ, జ్ఞానం గురించి కానీ మనం చెప్పొచ్చు. మధ్యలో ఎవరికైతే ధ్యానం ద్వారా ఆరోగ్యం పొందారో వాళ్ళు వాళ్ళ అనుభవాన్ని ఒక రెండు నిమిషాల్లో చెప్పొచ్చు. అప్పుడు కొన్ని వేల మంది ధ్యానం అంటే తెలియదు, పిరమిడ్ అంటే తెలియదు అనుకున్న వాళ్ళు ఆ జాతరకు వచ్చినప్పుడే అక్కడ వాళ్ళు ధ్యానం కోసం తెలుసుకోగలుగుతారు. కాబట్టి మీ ప్రాంతాల్లో ఎక్కడ అమ్మవారి జాతరలు అవుతున్నా ఆనందబ్రహ్మ టీముని మీరు సంప్రదించండి. వాళ్ళు చక్కగా మీకు అసిస్ట్ చేసి ఒక రెండు సంవత్సరాలు మీకు నేర్పుతారు. తర్వాత ప్రతి సంవత్సరం ఆ జాతరలోనే మన ధ్యాన ప్రచారం చాలా అద్భుతంగా జరిగి ఎంతోమంది ఆ అమ్మవారి యొక్క శక్తిని వాళ్ళు ధ్యానం ద్వారా తీసుకొని వెళ్ళే అవకాశం కలుగుతుంది. Thank you. So మరి ఈ స్పిరిచువల్ ట్యాబ్లెట్స్ అనేవి మొదలుపెట్టిన తర్వాత ఎంత అద్భుతంగా బుక్స్గా తీసుకొచ్చామో, అవి ఎలా అందుబాటులో ఉన్నాయి. మరి Varalakshmi madam spiritual tablets foundation తాలూకా బుక్స్ ఇన్ఛార్జ్, తను మాట్లాడాల్సిందిగా కోరుతున్నాను.
అందరికీ నమస్తే అండి. స్పిరిచువల్ స్పిరిచువల్ ట్యాబ్లెట్స్ పబ్లికేషన్స్ నుంచి చాలా బుక్స్ అవైలబుల్గా ఉన్నాయండి. ముప్పై ఒకటి పాకెట్ బుక్స్, చిన్న బుక్స్, పెద్దవి టెన్ బుక్స్ అనమాట అవైలబుల్గా ఉన్నాయండి. అవన్నీ కూడా తెలుగులోని వేరే వేరే లాంగ్వేజ్ల్లో కూడా అవైలబుల్గా ఉన్నాయి. ఇవి ఈ బుక్స్ మనకి stall number eighty eight eighty నైన్లోని మనకు అన్నీ అవైలబుల్గా దొరుకుతున్నాయి. మీరు చక్కగా చూడొచ్చు, తీసుకోవచ్చు. అలాగే ఆన్లైన్లో కూడా మేము పంపించడం జరుగుతుంది. పోస్ట్లో కూడా ఏదైనా అడ్రస్ అక్కడ చెప్తే మేము కొరియర్ కూడా చేస్తామండి. ఈ బుక్స్ అన్నీ కూడా అవైలబుల్గా ఉన్నాయి, వేరే వేరే లాంగ్వేజ్ల్లో కూడా ఉన్నాయి. అవి కూడా స్టాల్ నెంబర్లో మీరు వచ్చి కనుక్కుంటే మిగతావన్నీ వివరంగా మేము చెప్తామండి. Thank you.
So ఈ బుక్స్లో ఒక్కొక్క డిసీజ్కి థైరాయిడ్ ప్రాబ్లం ఉంటే ఏ కారణాల వల్ల ఆ థైరాయిడ్ వస్తుంది, పూర్తిగా ట్యాబ్లెట్లు మానేసి ఆరోగ్యం పొందడానికి మన ఆలోచనలు, మాటలు, మన పనులు ఎలా మార్చుకోవాలి అనే వివరాన్ని థైరాయిడ్ బుక్లో, అలాగే గర్భాశయ సమస్యలు, నడుము నొప్పి సమస్యలు, ఒక డిసీజ్ వైజ్ కాకుండా ఎన్నో కాన్సెప్ట్స్ని three tablets, five tablets, four tablets అట్లా వేరు క్రమంగా బుక్స్గా తీసుకురావడం జరిగింది. అవి మన రోజువారీ జీవితంలో మెడిటేషన్ అనేది ఒక వే ఆఫ్ లైఫ్గా ప్రాక్టికల్గా దాన్ని డైలీ లైఫ్లో ఇంప్లిమెంట్ చేయడానికి అతి సరళంగా దాన్ని తీసుకొని రావడం జరిగింది. మరి ఈ కౌన్సిలింగ్లో ఆ బుక్స్నే మనం ట్యాబ్లెట్లుగా అందరికీ ప్రిస్క్రైబ్ చేస్తాము. దాని ద్వారానే అందరూ సంపూర్ణ ఆరోగ్యాన్ని పొందొచ్చు. సో దేవరాజ్, సో ఈ ప్రస్థానంలో మత్స్యకారుల గ్రామాల్లో ఈ ధ్యాన ప్రచారం చేస్తున్నప్పుడు అక్కడ ఉద్భవించిన ఒక ఐడియానే సమ్మ అజీవ అంటే సరి అయిన జీవనోపాధి. బుద్ధుడి ఎనిమిది వాక్యాల్లో సమ్మ అజీవ అంటే సరైన జీవనోపాధి. మన జీవనోపాధి సరిగా ఉండాలి. ఈరోజు మరి ఎంతోమంది కోళ్ల పరిశ్రమలు, చేపల పరిశ్రమలు వాటిల్లో ఉండి ఎంతో కర్మను మూటగట్టుకొని అదే చివరి కిడ్నీ ఫెయిల్యూర్ అయ్యి లక్షల లక్షలు మళ్ళీ హాస్పిటల్కి కడతారు ఆ ట్రీట్మెంట్కి. ఇక్కడ సంపాదించిన డబ్బులు అక్కడ ఇస్తున్నాం అంతే, అంతకుమించి ఏం తేడా లేదు. మరి మత్స్యకారుల గ్రామాల్లో ఈరోజు విశేషంగా మనం సమాజీవ కార్యక్రమాల్ని మనం నెరవేర్చడం ద్వారా వాళ్ళు ఈరోజు శాకాహారులుగా మారుతున్నారు, ధ్యానులుగా మారుతున్నారు. ఆ వివరాలు దేవరాజు ఫ్రమ్ నెల్లూరు.
నా పేరు దేవరాజు అండి. నేను నెల్లూరు పక్కనున్నటువంటి గూడూరు నుంచి వచ్చాను. సారు విన్నవించినటువంటి విధంగా ఈ యొక్క హింసాయుతమైనటువంటి జీవనోపాధి ఎవరికైతే ఉంటుందో వాళ్ళల్లో ఒక చైతన్య స్ఫూర్తిని నింపి ఆ ఆత్మ జ్ఞానాన్ని తెలియచేసి వారు ధ్యానమే కాదు, ఈ యొక్క ధ్యానము ద్వారా వాళ్ళు జీవనోపాధిని కూడా పొందవచ్చు. సరైనటువంటి జీవనోపాధి అనేది మనం వాళ్ళకి చూపిస్తూ ఈ యొక్క కార్యక్రమాలని మచిలీపట్నం, కాకినాడ, అట్లాగే బుడగట్లపాలెం అనేటువంటి గూడూరు, ఇక్కడంతా కూడా గూడూరు పరిసర ప్రాంతాల్లో ఉన్నటువంటి ఆ యొక్క ఈ సముద్ర తీర ప్రాంతాల్లో ఉన్నటువంటి అందరికీ కూడా తెలియజేయడం జరిగింది. గూడూరులో కంప్యూటర్ క్లాసుల ద్వారా ఒక నూట ఇరవై మంది విద్యార్థులకి ఈ యొక్క కార్యక్రమాన్ని అందించాము. అలాగే మచిలీపట్నం, కాకినాడ, బుడగట్లపాలెం ఇక్కడ అందరూ అంతా కూడా బ్యూటీషియన్ కోర్సులు, టైలరింగ్ కోర్సులు పెట్టి అక్కడ కూడా అందరికీ చక్కగా ఆ యొక్క విద్యని వాళ్ళ యొక్క కాళ్ళ మీద వాళ్ళు నిలబడి దాన్ని వాళ్ళు ఆ జీవనంగా మార్చుకునేదానికి అందుబాటులోకి తెచ్చాము. వాళ్ళకి నలభై ఒక్క రోజుల పాటు ఈ యొక్క కోర్సుని అందించి వాళ్ళకి చక్కగా ఒక సర్టిఫికేట్ అనేది అందించి చేస్తూ ఉన్నాం. ఇంతటి అవకాశాన్ని ఇచ్చినటువంటి పత్రిజీ గారికి, డాక్టర్ గోపాలకృష్ణ గారికి ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. Thank you very much.
Thank you. So ఫైనల్గా ఈ లాస్ట్ సిక్స్ మంత్స్లో స్పిరిచువల్ టాబ్లెట్ ఫౌండేషన్ గ్లోబల్ నుంచి తీసుకున్న ఒక ముఖ్యమైన నిర్ణయాన్ని చెప్పి నేను నా ఈరోజు స్పిరిచువల్ టాబ్లెట్ ప్రసంగాన్ని ముగిస్తాను. తదుపరి ఒక పాంప్లెట్ అండ్ బుక్స్ని రాఘారావు గారు విజయవాడ అండ్ విజయవాడ రాజశేఖర్ గారు ఆ బుక్స్ని రిలీజ్ చేయడానికి రమ్మవలసిందిగా కోరుచున్నాను. ఏదైనా ఒక కొత్త వైద్య విధానం తీసుకొచ్చినప్పుడు రీసెర్చ్ వర్క్ లేకుండా గవర్నమెంట్ కానీ మరి వైట్ కాలర్ పీపుల్ కానీ దాన్ని ఆమోదించరు. కాబట్టి ఒక హండ్రెడ్ పబ్లిష్డ్ రీసెర్చ్ పేపర్స్ని తీసుకొని రావాలి అన్నదాన్ని రానున్న మేజర్ గోల్గా పెట్టుకోవడం జరిగింది. అదేవిధంగా ప్రపంచ దేశాలన్నింటిలో మేజర్ సిటీస్లో ఒక హండ్రెడ్ హోలిస్టిక్ సెంటర్స్ని తీసుకొని రావాలి. అదేవిధంగా స్పిరిచువల్ టాబ్లెట్స్ బుక్స్ని మొట్టమొదటి థర్టీ ఫైవ్, తర్వాత హండ్రెడ్ లాంగ్వేజెస్లో ఆ బుక్స్ అన్నీ కూడా ఆన్లైన్లోని డిజిటల్గా వాటిని ముందు తీసుకొని వచ్చి అన్ని దేశాలకి అవైల్ చేయడానికి నిర్ణయం తీసుకున్నాము. హండ్రెడ్ మెంబర్స్ ఎంప్లాయీస్ వర్క్ చేస్తూ ఒక హండ్రెడ్ యూనివర్సిటీస్లో ఈ స్పిరిచువల్ టాబ్లెట్స్ బుక్స్ని విత్ యూజీసీ అప్రూవల్ పెట్టడానికి లేటెస్ట్గానే మనం ఒక పర్మిషన్ వచ్చింది. సో నెక్స్ట్ ఇయర్ ఫిబ్రవరి నుంచి యూజీసీ అప్రూవల్తో ఈ స్పిరిచువల్ టాబ్లెట్ కోర్స్ని ఆన్లైన్లో ఒక జీవనోపాధిగా నేర్చుకొని దాంతో వాళ్ళు ఎన్నో క్లాసెస్, వర్క్షాప్స్, కౌన్సిలింగ్స్ చేసి జీవించేలాగా దాన్ని ఒక వృత్తి విద్యా కోర్సు కింద తీసుకురావడం మనం మొదలుపెట్టాము. దాంతోపాటుగా ఒక హండ్రెడ్ అడ్మిన్ బాడీస్ని త్రూఅవుట్ వాళ్ళు ఇప్పటికి ఒక ఫిఫ్టీన్ వరకు ఉన్నాయి అడ్మిన్ బాడీస్, అవి ఒక హండ్రెడ్ బాడీస్ వరకు మనం ఆ బ్యాక్ బోన్ కోసం ఏర్పాటు చేస్తాం. మరి ఇవన్నీ చేయడానికి చాలా సింపుల్గా మనకు ఒక వంద కోట్లు కార్పస్ ఫండ్ కావాలి. సో దాన్ని కూడా టార్గెట్గా పెట్టి మొత్తం ఈ రానున్న టెన్ ఇయర్స్లో ప్రధానంగా రీసెర్చ్ నుంచి మొదలుకొని మరి ఎస్టాబ్లిష్మెంట్ వరకు ప్రాజెక్ట్స్ని ముందుకు తీసుకుని వెళ్ళడానికి త్రూఅవుట్ వరల్డ్ పద్నాలుగు దేశాల నుంచి టీం వర్క్ చేస్తున్నారు. వాళ్ళందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటూ మరి స్టార్టింగ్ నుంచి పత్రిజీ ధ్యాన ఆరోగ్యం అని పేరు పెట్టి ధ్యాన వైద్యము, ధ్యాన ఆరోగ్య శాస్త్ర విధానము, చివరికి అది స్పిరిచువల్ టాబ్లెట్గా తీసుకొని రావడం జరిగింది. ప్రపంచం మొత్తాన్ని జ్ఞానంతో ఆరోగ్యాన్ని అందివ్వాలి అన్న కట్టుబాటుతో ఈ టీంని ముందుకు తీసుకెళ్తున్నాం. మరి ఈ సభా ప్రాంగణంలో ఎంత అద్భుతంగా దీన్ని వివరించడానికి అవకాశం ఇచ్చినటువంటి కడ్తాల్ యాజమాన్యానికి, మహేశ్వర పిరమిడ్ యాజమాన్యానికి, మరి పిఎంసి వారికి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ thank you. రాగారాగాన్ని ఈ బుక్ రిలీజ్ చేయాల్సిందిగా కోరుచున్నాను. బుక్స్ ఒకటి నడుము నొప్పి, లో బ్యాక్ పెయిన్, రెండవది పది energy supports, ten energy supports, మరో మలుపు అనే పుస్తకం. బ్యూటీషియన్ రమణి మేడము ఆత్మ సౌందర్యం ఫౌండరు, తన జీవితంలో జరిగిన ఒక ప్రాక్టికల్ సంఘటన ఆధారంగా తీసుకొని ఎలా అద్భుతంగా తను క్యాన్సర్ ఓడింది, జీవితం గెలిచింది అన్న టైటిల్తో ఈ బుక్ని అద్భుతంగా రాశారు. ఆ పుస్తకాన్ని కూడా మనం రాజశేఖర్తో రిలీజ్ చేసుకుందాం. ఇంకా అదేవిధంగా స్పిరిచువల్ ట్యాబ్లెట్స్, ధ్యానారోగ్యం యొక్క స్టిక్కర్స్ రాజేష్ పోలా గారిని రిలీజ్ చేయాల్సిందిగా కోరుచున్నాను. మీరు పట్టుకోండి. మిమ్మల్ని పెట్టుకోండి సార్. అక్కడ ఫోటో మన కెమెరా ఉందా కిషోర్? మీది ఉంటుంది, మాది ఉండాలి కదా కిషోర్ ఫోటో. సో ఈ బుక్స్ అన్ని స్టాల్లో ఉంటాయండి. Low back pain and energy supports రెండు న్యూ బుక్స్. ఇది రిలీజ్ చేశారా? ఇది రిలీజ్ చేశారా? చెయ్యి తొందరగా. Thank you.
బుద్ధం శరణం గచ్ఛామి, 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 బుద్ధం శరణం గచ్ఛామి. బుద్ధం శరణం గచ్ఛామి. బుద్ధం.